ఒరే కొడుక నాకు గర్భాలు ఉన్న కొడుకు లేరు, బిడ్డ లేరు, నా బిడ్డ ఒక్కతే అని చెప్పి అలనాడు పది మంది చూడంగా పిలగాడు కనకశీల మహారాజు చంద్రశీల పట్టణానికి రాజ్యానికి రాజు చేస్తా ఉన్నాడమ్మా. అవలారా అక్కలారా అలకించే దాతలారా, అక్కడ మర్చిండు తరణి మర్చిండు పిలగాడు రాజ్యానికి రాజైన భార్య భ్రమల్ల పడుతాడు. పిలగాడి సంగతి చంద్రశీల పట్టణం లోపల ఉన్నది. మరి చేతుల పెట్టు లోపల కన్నా తల్లి కనుక మరి రాజ్యానికి రానైతే రాజ్యం దేశం ఏలుతున్నది. మరి వాళ్ళ తల్లి అక్కడ ఉండంగా అనాడు కన్నా తల్లి కనుక తారదేవి కనుక మరి కమలబాయి కనుక మరి ట్రంకు పెట్ట లోపల గంగ లోపల ఎవరారా అలనాడు కనుక ఐదు తొలసూరు ఆనగొట్టింది గంగ తాగుతున్నది. అగో గంగ పట్టుకున్నది ఈ చంద్రశీల పట్టణానికి ఊరికి ఉత్తర భాగం ఉంది. మరి ఏడు సింతల పల్లె, ఏడు సింతల పల్లె ఉన్నారు కులాల బెత్త వాళ్ళు. అగో బెత్తరా అన్న అన్న కొడుకులు ఏడున్నమ్ములు రే మరహర ఇలా ఐదు తొలసూరు వానగొట్టి గంగలు తాగుతున్నాయి. అగో వాళ్ళు చేతులు పట్టుకొని మనం గంగ బయటికి వెళ్ళిపోదాము, చేపలు పట్టుకొని వద్దామని చెప్పి ఏడుగు బెత్త వాళ్ళు కనుక మరి వాళ్ళ చేతులు పడతా ఉన్నాము. మరి ఏడేడు గంగలు ఎల్ల వారం ఏడు సంబరపడకుండా సంతోషపడకుండా అయ్యో ఏడేడు గంగాలైనా ఏడేడు
గంగాలైనా
అరే ఎల్ల మారుతున్నాయమ్మా. ఏడేడు గంగలు ఎల్ల వారంగ గంగల వరకు ఏర వచ్చిండ్రు. అలనాడు ఏడు రంగములు గంగ లోపల వాళ్ళ దేవదేవుడు దేవరంగమేకలతో అడుగుతా ఉన్నాడమ్మా. బిడ్డని తోడి కులమంతా కలిసి ఏడున్నది కూరాడు కలిసి ఏడున్నది పరమాత్మ గోడ బంగారు ఓట్లంగా మరి వాళ్ళ లోపల కనుక బంగారు శంకు ఎక్కుతున్నారమ్మా. అరే దేవ దేవో దైవనందన రామరామ. ఏడుగురన్నదమ్ములు వాళ్ళ చేతి లోపల వట్టి కనుక ఎప్పుడు మాత్రం కనుక వాళ్ళు బయటికి ఎక్కుతున్నారు. ఆ వల లోపల బంగారు ట్రంకు పెట్ట బయటికి వస్తాను. అన్నలారా, మనం ఏదో శాప అనుకున్నాం, వారి శాపగాదు బంగారు ట్రంకు పెట్టి తలుకు తలుకు మెత్తానని చెప్పి ఈ ఏడుగురన్నదమ్ములు బంగారు ట్రంకు పెట్టిన వరకు కోరి గంగలో పట్టుకు ఏర వచ్చిండు. ఈ ట్రంకు పెట్ట లోపల ఇంకెన్ని వజ్రాలు ఉన్నాయి, ఎండి ఉందో బంగారం ఉందో చెప్పి ట్రంకు పెట్టిన వారు కొట్టే వరకల కనతల్లి కనుక మరి కమలబాయి మాత్రం ట్రంకు పెట్ట లోపల ఉన్నది. ఆ దేవదేవుడు దేవతంగా మాత్రం ప్రాణం కూడా ఆ తల్లికి. అరే సెంతలు ట్రంకు పెట్టే వర కొట్టాను కనతల్లి కనుక మరి అప్పుడే కూతున్నట్టు కన్న తల్లి ట్రంక్ పెట్టెలకు లేచి కూర్చొని ఉన్నది. ఏడు రండగాలు అంత సెంచులు కాటువంటి తెలుగు బెస్తోళ్ళు కళ్ళ చూసేది. అన్నలారా బిడ్డని ఊరు ఏ పల్లెని మాట వలక వరకల కనతల్లి కమల బాయికి జాలుగుండ జల్లమన్నది, గుండెలకు వెళ్ళమంటారు. ఏ ఊరని చెప్పాలి, ఏ రచమని చెప్పాలి నేను? అన్నా నాకు కురి లేదు, నాకు పల్లె లేదని పల్లె పబ్బలు పట్టింది. చెల్లే మమ్మల్ని అన్నా అని పిలిచినవు, మాకు తోడ పుట్టిన చెల్లెతోడ సమానం, చెల్లె మాకు తోడ పుట్టిన చెల్లలేదు, మా ఇంటికాడ ఆదుకున్నామని చెప్పి ఏడుగురు అన్నదమ్ములు ఏడుగు అటువంటి కనుక బెస్తోళ్ళు కనుక మరి ఆడవిల్ల కమల బాయి నెంబడి పెట్టుకొని అయ్యో లోగిళ్ళ కత్తరమ్మా ఓ దేవుడా,
లోగిళ్ళ కత్తరమ్మ ఓ దేవుడా,
లోగిళ్ళ కత్తరు ఓ దేవుడా,
లోగిళ్ళ కత్తరమ్మ ఓ దేవుడా,
నా ఏడుగురు పెత్తవాళ్ళు ఓ దేవుడు,
ఏడుగురు పెద్దవాళ్ళు ఓ దేవుడా.
ఏడుగురు పెత్తవాళ్ళు కదా తల్లి కమల బాయి నెంబడి పెట్టుకొని ఏడు చింతల పల్లె వేడికి ఎరవత్తా ఉన్నారమ్మా. ఆ ఏడు చింతల పల్లెలో కూడా తోడ పుట్టిన సెల్లకన్నా ఎక్కువ దాదుకుంటారు ఏడుగురు బెస్తోళ్ళు. అరరరే దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు గడవత్తా ఉన్నాయి. అట్లా ఏడాది పొద్దులవుతారు. కన్న తల్లి ఏమనుకున్నది, ఎన్ని రోజులు నాకు అన్నం పెడతారు వీళ్ళు, అన్నగారు నాకు దాస్తాను, ఊడిని దాస్తాను, ఎక్కడి మాట వలుకుతున్నాయి. చెల్లే మా తోడ పుట్టిన అక్క ఇళ్ళలు మాకు లేదు, వద్దంటే కూడా కన్న తల్లి తెలియదు, ఎన్ని రోజులు వాళ్ళ సొమ్ము నేను తినాలి అని చెప్పి కన్న తల్లి మాట వలకంగా ఏడు సింతల లోపల కులానే మాత్రం కోడి సుబ్బిశెట్టి, సుబ్బిశెట్టికి మాత్రం ఇద్దరు భార్య. అరే మరి ఇద్దరు భార్యలు కనుక ఉండంగా మరి పెద్ద భార్యకు సంతానం కాబట్టి చిన్న భార్యను చేసుకున్నాడు. చిన్న భార్యను చేసుకున్న చిన్న భార్య సంతానం కాలేదు, పెద్ద భార్యకు సంతానం అయింది, కొడుకు పుట్టిండు. అనడెల్ల బేగానికి మాత్రం చూసుకుంటానికి దాసి ఎవరిని మాట వలకంగా ఆడవిల్ల కమల బాయిని మరి సుబ్బిశెట్టి ఇంటి కాడ మాత్రం పిలగాన్ని మాత్రం సాగడానికి పెట్టిన దాస్తానికి పెట్టంగా అయ్యో ఆడవిల్ల కమలబాయి కమలబాయి
అడవిల్ల కమలబాయి కమలబాయి,
ఆడవిల్ల కమలబాయి కమలబాయి
అడవిల్ల కమలబాయి కమలబాయి.
అవలారా కళాలు ఆలకించే దాతలారా. అందుకని అంటారు ఓడలు పోయి బండ్లు అవుతారు, బండ్లు పోయి ఓళ్ళు అవుతారు, రాళ్ళు పోయి కింకరు అవుతారు, కింకరు పోయి రాళ్ళు అవుతారాట. రాజ్యానికి రాలైన కనతల్లి కోటలు ఇంటికి దాసనం ఎత్త ఉన్నానమ్మా. పిలగానికి తడిబడి తడిబడి స్థానం పోసింది కనతల్లి కనుక పట్టు బట్టలు తొలగించి మానకుడు లాంటి తల్లి కన్న తల్లి ఒక్కరోజు రెండు రోజులు మూడు రోజులు కడతా ఉన్నాయమ్మా. అయ్యో రామ వై రామ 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 రామ
రామ రామ రామ రామ రామ,
అట్ల కొన్ని రోజులు ఆయే ఓ దేవుడా.
అట్ల కొద్ది రోజులు అయ్యావో దేవుడా.
కన్న తల్లి కనుక కమల బాయి కనుక పిలగానికి పాలు పట్టిస్తుంది, లోగిళ్ళకు పోతుంది. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా మరి కోడి సూపు చెట్టు ఉంటున్నా పెద్ద భార్య కల్లా ఎప్పుడు కొడుకు పుట్టిండో చిన్న భార్య వేడి కత్తడు, చిన్న భార్యతోటి మాట అంటలేదు, ముచ్చటంటలేదమ్మా.
అది పాపకారి చిత్రంగి చిత్రంగిరా
అమ్మగారి చిత్రంగి చిత్రంగిరా
చిన్న భార్య చిత్రంగి ఏమనుకున్నది, నా అక్కకు కొడుకు పుట్టినాక నా అక్క దగ్గరికి పోతాను, నా అక్కతోటి మాట్లాడతాను, నా వేడికి నా భర్త భర్త లేడు,
ఆ
ఎట్లయినా ఈ పోరని ప్రాణం తీసిన నా చేసుకున్న నా భర్త నా వేడికి వస్తాడు.
ఆ ఆ ఏయ్
అరే పాపగారు ఉన్న భర్త గారు ఉన్న కట్టగల బల్ల ఉన్నది మందుల మల్లమ్మ వేడికి వెళ్ళిపోయింది.
ఆ
పావుల విషాలు తేళ్ళ విషాలు తెచ్చింది.
ఆ
అలనాడు ఆ తల్లి ఇంటికి పోయే వరకల్లా పాలన మాత్రం పావుల విషాలు కల్పించింది.
ఆ
ఈ ఎముదలు ఎట్టి నా తల్లి ఆ తల్లి కమలబాయికి పాముల విషాలు కలిపిన పాలని ఆ తల్లికి ఏమెరకనమ్మా.
ఆ
పిల్లగాడు అన్న నెల పిల్లగాని వేడికి వచ్చింది. తడిబడి తడిబడి స్నానం పోసింది. కన తల్లి కనుక పట్టు వస్త్రాలు తొడిగింది, తలకు బాగా అంటింది. పాలు మాత్రం కనుక మరి పాలనుకుంటుంది విషయం పాలని ఆ తల్లికి ఏమెరకనమ్మా.
ఆ
ఆరు నెలల పిల్లగానికి పాలు తాగించే వరకల్లా అది పావుల విషాలు తేళ్ల విషాల రోమ రోమ విడవారి. అయ్యో ఆరు నెలల పిల్లగాడు ఓ దేవుడు,
ఆరునెలల పిల్లగాడు ఓ దేవుడు,
ఆరు నెలల బాలుడు ఎవరారా,
ఆరునెలల బాలుడు రాయవరారా,
అయ్యో విడ విడగొట్టుకొని ఓ దేవుడు,
విరవీర కొట్టుకొని ఓ దేవుడు,
అయ్యో విడవిడ కొట్టుకొని ఎవరారా,
విరవీర కొట్టుకొని ఎవరారా,
నా విసినాడు ప్రాణం ఊరా ఓ దేవుడు.
విశ్వనాథ ప్రాణమురా ఓ దేవుడు.
రోమ రోమాన విస విడవారిపోయింది. ఆరు నెలల పిల్లగాడు విలవిల విలవిల కొట్టుకొని పిల్లగాడి ప్రాణం పోతూ ఉన్నది.
ఆ
మరి పెద్ద భార్య సుబ్బమ్మ, చిన్న భార్య చిత్రాంగి దేవి చూసిన పెద్ద భార్యకు జాలి ఉండే తల్లు ఉన్నది, గుండెలకు వెళ్ళు ఉన్నాయి. తొట్టి లోపల పిల్లగాని ప్రాణం బాయే లబలిప మొత్తుకుంటే భర్త వేడికి వచ్చానా
ఆ
నా నాదరావు ప్రాణనాద ఓనాడు,
ఓ నాదో,
ఏమిటయ్య ప్రాణనాద ఓనాదా,
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో మన కొడుకు ప్రాణం అయ్యా ఓనాడు,
మన కొడుకు ప్రాణమయ్యా ఓ నాదా,
అయ్యో ప్రాణము అయినాది ఓనాదా,
ఆరల్లి పోయినాదే ఓ నాదా.
నాదా మన కొడుకు ప్రాణము తీసింది పాపకారం ఉండ బట్టకారం ఉండ అది బెత్తని పాపకారం ఉండ మన కొడుకు ప్రాణం తీసిందని మాట పలుకుతున్నాడా. అలనాడు మాత్రం కనుక మరి బెస్త వాళ్ళ పాపకారం ఉన్న మన కొడుకు ప్రాణం తీసింది.
ఆ ఏయ్.
ఏహే నానా కొడుకు ప్రాణం తీసిన వరకల్లా మారు మారు దెబ్బలు కొట్టి నువ్వు కనతల్లి కనుక మరి కాలు రెక్కలు కట్టుకున్నారు.
ఆ
ఆ కనక శీల వారాలు రాజ్యానికి రాలే రాజ్యం వెళ్తాను కన్న కొడుకు.
ఆ
చంద్రశీల వర్గం లోపల చంద్రశీల మహారాజు ఉన్నాడమ్మా.
షో కింద పడేవు.
ఆ రాజు
అలనాడు కనుక మరి రాదు మన రాజు చంద్రశీల మహారాజు అల్లుడు రాజ్యం దేశం వెళుతున్నాడట. ఈ పాపకాలం మనం రాజుపేటికి తోలుకొని పోదా. ఏ రాజుపేటికి పోతే రాజే పంచాయతీ చెప్తానని కనతల్లి కాలు రెక్కలు కట్టుకొని గొరగొర ముందుకొని అయ్యో ఆడి వీళ్ళందోలుకొని ఓ దేవుడు
ఆడపిల్లలు కోరుకొని ఓ దేవుడు.
అమ్మవారిని తీసుకొని చంద్రసేన పట్టణానికి ఏనాడు వస్తున్నారు? రాజు వేడికి వచ్చిండు. మరి రాజు దగ్గర ఇద్దరు భార్యలు ఏనాడు చెప్పిండ్రో, మరి ఆడవాళ్ళ పంచాది ఆడవాళ్ళు వెంపాలంటారు, మరి మగవాళ్ళ పంచాది మగవాళ్ళు వెంపాలంటారా అని ఎక్కడ ఆడవాళ్ళు రాజ్యం ఏలిన ఇక్కడికి వచ్చి పంచాది వెంపల్నా అని ఊరు ఊరు ఉత్తరాలు పల్లె పల్లె పత్రాలు రాస్తున్నాడోయి. ఆళ్ళొక్క ఉత్తరమైన గాని తూర్పుకు పడవరా అటువంటి ఒక్క దక్షిణం రాజ్యం లోపల చెంచుగూడెం లోపల అడవిల్ల అటువంటి ఒక్క తారాదేవి అటువంటి ఒక్క రాజ్యం ఏలుతున్నది. ఆ ఉత్తరాన్ని కళ్ళ చూసింది. మరి ఆడవాళ్లకు ఆడవాళ్ళు శిక్ష చెయ్యాలి కాబట్టి నేను వయ్యా పంచాది ఏం పత్తనాని అగో కన్న తల్లి గుర్రం వేసుకొని అమ్ములు బాణాలు చేత పట్టుకొని అగో ఇక్కడికి దగ్గరనైనా గాని చంద్రసేన పట్టణం వెళ్ళిపోతానా అని ఈ అల్లల్లో అల్ల నేరల్లో ఈ అల్లల నేరడి అల్ల నేరాడి అల్లల్లో అల్ల నేరల్లో ఈ ఆడికెళ్ళిన ఆడి బాలరా అల్లల్లో అల్ల నేరల్లో అమ్మవారి చంద్రసేన పట్టణానికి బయలుదేరిందవ్వా.
ఒక గడియ రెండు గడియలు ముగ్గాన మూడు గడియలు దాటిపోతుంది. ఎవరొచ్చి పంచాయతీ చెప్తలేరు. పిల్లగాడు కనకసీన మహారాజు తల్లని ఏర్పాటు చేస్తలేడు, కొడుకని తల్లని ఏర్పాటు చేస్తలేకపోయానమ్మా. కన్న కొడుకు కనకసీన మహారాజు ఏమన్నాడు? ఈ పాపకారి ఉండ బట్టకారి ఉండ పసి పిల్లగాని ప్రాణం తీసింది, ఇది బతకద్దురా కొడుక. అంటే ఎవరో నీ కొడుకు రాము తల్లాని పిలగానికి ఎవరిక కొడుకని ఆ తల్లికి ఎవరిక తనని ఏర్పాటు చేస్తలేడు పిలగాడు, పిలగాని ఏర్పాటు చేస్తలేదు కన్న తల్లి కమల బాయినమ్మా. పాపకారి ఉండా బట్టుకారి ఉండా పసిగాని పసి పిల్లగాని ప్రాణం తీసింది కాబట్టి కొడుక పది మంది దూరంగా ఉర్ల గుట్టకు పాపకారి ఉండను ఉరిదీయమని రాజు మాట పలుకుతున్నాడా. అయ్యో రామ రామనే రామ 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 రాము,
రామ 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 రామ.
అయ్యో రామ రామనే రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఏడుగురు కడికోళ్ళు పుట్ట నొప్పు లోపల కత్తులు నూరుకున్నారు. కన తల్లి ఒంటికి నాగబంటి కట్టుకొని గొరగొర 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 అడవి లోపల ఉర్ల గుట్ట వేడికి ఎరవత్త ఉన్నారమ్మా. ఉర్లగుట్ట వేడికి వచ్చిండు. ఓ పాపకారి ముండా భక్తికారి ముండ పసి పిలగాని ప్రాణం తీస్తే పాపాత్మురాలా, ఇక నువ్వు ప్రాణం బతకద్దా అని ఏడుగురు కటికోళ్ళు మాత్రం కొయ్యి కొయ్యి అంటే కన తల్లి సలుగం పోసే కటికోళ్ళు ఏమన్నారు? ఇప్పటికైనా అప్పటికైనా అవలా అక్కలా ఆలకించే దాతలు ఎందుకని పెద్దలు ఏమన్నారు? పొయ్యి వన్నోనికి పాపం, కోసినోనికి పాపం లేదు అమ్మా. కత్తి చేసే కమ్మరులకు పాపం లేదు, కుండ చేసే కుమ్మరునికి పాపం, మనకే పాపమురా. ఈ పాపగారు ఉన్న ఊరిద్దామని ఊర్లో గుట్టకి ఎప్పుడు ఊరు పెడతా ఉన్నారో. ఆగో కన్న తల్లి మాత్రం ఆ తల్లి కమలబాయిని ఎప్పుడు ఊరు పెడతా ఉన్నారో. అయ్యో ఆడివిల్ల కమలబాయి కమలబాయి,
అడవిలా కమలబాయి కమలబాయి,
అయ్యో ఆడివిల్ల కమలబాయి కమలబాయి,
అడవిలా కమలబాయి కమలబాయి,
అయ్యో బిడ్డ అది కచ్చినాదా తల్లికి.
బిడ్డలు కలిగిన అలాగా తల్లికో.
కన్న తల్లైన గాని ఏనాడు ఊరి చేసే సమయం లోపల నా బిడ్డ తారాదేవి, నా కొడుక కనుక సేన మహారాజ ఎక్కడెళ్ళిపోతిరాని ఆ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
ఆ కొడుక రార కన్న కొడుక కనక సేన,
కొడుకరాల కన్న కొడుక కనకసేనా.
ఓ నాదా ఓ నాద ఉదయసేన మహారాజ నువ్వు ఎక్కడెళ్ళిపోతివి? నువ్వు లేకున్నా గాని కొడుకు బిడ్డ నాకున్నారనుకుంటే కొడుకాగమాయ బిడ్డ ఆగమాయే నా ప్రాణం పోవట్టనాని ఆ వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడా
వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడా.
ఉరివీసే సమయం లోపల కొడుకు నాది వేసుకుంట బిడ్డ నాది వేసుకుంట ఏడవంగా క్షణమైతే కన్న తల్లికి ఉరి తీసే సమయం లోపల ఆడవిల్ల తారాదేవి ఏనాడు అమ్మలు బాణాలు పట్టుకొని గుర్రం మీద కూర్చొని ఏనాడు వస్తుందో క్షణమైతే కన్న తల్లి ప్రాణం పోతదా అని బిడ్డ తారాదేవి అన్నమాట కన్న తల్లి శివనంతో అడంగనే అగో బాణం బట్టి ఉరి తప్పదీసింది కన్న తల్లినేమో. అప్పుడు ఆ కన్న తల్లి ఉరి తప్పదీసి గుర్రం దిగింది, కన్న తల్లి బేటికొచ్చింది. చూసే కళ్ళ కళ్ళ కన్న తల్లి కనబడ్డది తారాదేవికి. నా తల్లి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావంటే జరిగిన సంగతి అంతా చెప్పినవోనే అగో అదే ఆడవిల్లను పట్టుకొని కచ్చేరు వేడిగా పట్టుకొచ్చింది తారాదేవినేమో. సుబ్బిశెట్టి, అయితే ఈమె నీ ప్రాణము నీ కొడుకు ప్రాణం తీసిందంటావు.
ఓ అమ్మా ఈమె పొల్లగాడి పానం ఉత్తగా తీసి.
ఉత్తగా తీసింది. ఇప్పుడు నీ పెద్ద భార్యదేం తప్పు లేదు, నీ చిన్న భార్యదేం తప్పు లేదు, ఇద్దరు
అబ్బా అవు నా పిల్లలు తప్పులేదు, నా పిల్లలు దేవతలు.
అంతేనా?
అవు
అగో సరమంచిది ఇట్లుండు అని చిన్న భార్య అటువంటి ఒక్క ఏనాడైనా గాని చిత్రాంగిని తీసుకొచ్చి మారు మారు దెబ్బలు కొట్టంగా అగో జరిగిన సంగతంతా చెప్పుతున్నది పాపకారి ముండా. నాదే తప్పున్నది, నేనే పాల లోపల విషయం కలిపిన, అందుకనే పిలగాడు చచ్చిపోయిందా అని తప్పు ఒప్పుకున్నావోలే. అగో గప్పుడు కన్న తల్లి కళ్ళతోనే చూసింది, నువ్వు ఎవరనుకుంటున్నావు నన్ను, నీ బిడ్డ తారదేవిని నేనున్నానని. అగో కన్న తల్లిని మీద పడ్డది కన్న బిడ్డనేమో. నా తల్లి నువ్వు బాధపడబోకు, నీ బిడ్డ తారదేవిని నేనున్నానన్నవోలే. అగో బిడ్డ మీద పడ్డది వరగంట సేపోల తేరింది కన్న తల్లి. అప్పుడు ఇద్దరు తల్లి బిడ్డలు ఏడవంగా అదే చంద్రసేన పట్టం లోపల కొత్త రాజు పేరు మీద పరిపాలన చేస్తలేడా, పిలగాడు శివనందు పెట్టినాడా. మరి తారదేవి అంటే నాకే ఉన్నది, మరి నా అటువంటి ఒక్క కన్న తల్లి అయినా గాని అటువంటి ఒక్క కమలబాయి ఉన్నదా అని అగో గిరగిర పిలగాడు ఉరికి రావంగానే అక్క తారదేవి తమ్ముణ్ణి ఏర్పాటు చేసిందోయి. ఓ తమ్ముడా, ఈ రోజుల సంధి నువ్వు ఎక్కడ వెళ్ళిపోయిన వాడి లోపల నన్ను విడిచిపెట్టి నువ్వు పోతివారా అని ఆ కన్న తల్లి తమ్ముని మీద పడ్డవోలే. నిన్ను నీళ్ళ కంట వెళ్ళిపోతే వచ్చినతో మరిచిపోయినా అని గానాడు తల్లి ముగ్గురు ఏకమైండు. గానాడు కన్న తల్లి తారదేవి ఏమనుకున్నది, ఓ అమ్మ మనమంతా అటువంటి ఒక్క దూరం అవడానికి కారణం మన చిన్న బాపు, వాని సంగతి చూడాలే. అగో ఇప్పుడే చిన్న బాబు బయటికి పోయి వాని ప్రాణం తీయాల, వాని జీవనం తీయాలనా అని తల్లిని ఎంబడి పెట్టుకొని తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని అగో అటువంటి ఒక్క చిన్నబాబు పట్టణం వెళ్ళిపోతామా అని బయలుదేరి వస్తున్నారు మా వాళ్ళేమో.
ఒక్క ఒక్క ఆవిడ బాధపడింది, ఆవిడ కోసం నగరం వెళ్ళిపోతుంది, ఎప్పుడు వస్తా ఉన్నారు అని ఆడ కనుక మరి కన్న తల్లి ఇప్పటికైనా అప్పటికైనా అంటే ఇక్కడ పెద్దలు తప్పు చెప్పలేదు. ఆడబిడ్డల శాపన తప్పదు, అట్టువాని శాపన తప్పదు అంటారవ్వా. కన్న తల్లి కనుక కమలబాయి శాపన పెట్టలేదా, శాపన తప్పలేదు. కుడి కాలు కుష్టాలు, ఎడమ కాలు మండి పుట్టింది, కాలు ఏతులు అంకర వేడి ఎల్ల కొడితే ఏడు కమ్మల గుషేది కొని కట్ట కడపల్ల కది ఏడు కమ్మల గుష దిక్కైంది కూరసేనునికి. ఏడు కమ్మల గుడిసెల నిలివేది కుష్టాదితోటి కూర్చొని ఉంటా ఉన్నాడమ్మో.
షో అంటాను.
అలనాడు మాత్రం వారి పిల్లగాడు మాత్రం కూరసీర మారాదు అక్కడ ఉండంగా మరి తమ్ముని ఎంబడి పెట్టుకొని మరవలు ఎంబడి పెట్టుకొని తల్లిని ఎంబడి పెట్టుకున్నదా. మరి ఆడపిల్ల మాత్రం తారదేవినమ్మ. ఒక్క ఒక్క ఎవడ బాధపడింది ఎవడా ఇప్పుడే మరి కోసల నగరం వెళ్ళిపోతానని ఆ తల్లి నగరు తల్లి నలుగురు కలిసి అవి ఎట్లా పోతున్నారో. పరిణామయ్య పరిణా పరిణామయ్య పరిణా పరి పరిణా అయోధ్య పరిణామయ్య పరిణా హై పరిణామయ్య పరిణా పరిణామయ్య పరిణా పరి పరిణా అయోధ్య పరిణామయ్య పరిణా. హై అయ్యో వాడ వాడలెల్లేనా వారి మేడలెల్లేనా ఒడ్డు సావడెల్లేనా భోగమాడలెల్లేనా ఊరు తప్పలితేనా అడవి తప్పబట్టే పరిణామయ్య పరిణా. అద్వార పడవీర ఒక్క యావడెల్లేనా ఒక్క దున్ను ఒక్కాడి రెండు యావడెల్లేనా రెండు రెండురా నాలుగు యావడెల్లేనా పరిణామయ్య పరిణామ. ఒక్క ఒక్క యావడ బార పన్నెండు యావడ కోసల నగరం వచ్చేవర కల్లా కట్ట గడపల్ల ఏడు కమ్మల గుడిసె లోపల చిప్ప గడప చేతి కత్తిని కూరసేనునికి కూరసేనుడు వచ్చే వరద కళ్ళతో చూస్తాడు పాపకారి ముండ కొడుకు. అబ్బో అబ్బో మళ్ళీ నావదినే అదినే కమలబాయి, అయ్యో ఇన్ని రోజుల బట్టి వదినమ్మ,
మరి
ఇన్ని రోజుల వంటి వరణమ్మ
అయ్యో ఎక్కడ ఉండవమ్మా వదినమ్మ.
ఎక్కడ ఉన్నమ్మ వరణమ్మ
వదిన ఇన్ని రోజులతోటి ఈ పానం నీ కొరకే ఉన్నది కనుక నాకు పెళ్ళాన్ని కావాలి, ఇక్కడ నేను మొగన్ని కావాలి. అయ్యో రామమ్మ వదినమ్మ వదినమ్మ,
రామమ్మ వరణమ్మ వరణమ్మ.
నీకు ఈ రోగం ఇట్లా వచ్చినా ఇంకా పోతలేదు నీ పొగరు.
ఏ
పిల్లగాడి కాడ గుండు ఊస్తే ఇంకా మానవ వస్తలేదు.
నాది ఎంత ముద్దుకున్నదా, ఇంత ఇంత ఇంత
నీకు సిగ్గుమానం రాదురా, నీకు రాదురా.
రాదురా రాదురా
ఈ నోరు తుచ్చమైపోయింది.
అదినే ఇలా
తుచ్చ వందలా కొడుకు.
ఈ కాలుకేమైందిరా? కాలుకేమైంది?
ఈ పుట్టాలు చేసి ఇది మండి వచ్చింది.
ఆ కాలుకేమైంది? ఎల్లులేమైంది?
వా అదినే
ఎల్లులేమైందిరో?
బాగేనా
నీకు మన గుంపుల బ్రిడ్జి కాడ అక్కడ పల్లి ఉందా చూసినావా?
కుష్టివారి పని అబ్బో పట్టు బిడ్డ అదినే
ఆ పల్లె వాడబట్టే తప్ప.
వచ్చిన
ఏం కావాలి
ఇంకా సోకులు చేస్తానా నీకు?
ఈ రోగం వచ్చినా కానీ కిరిచి పెడతలే.
వానికి గంత రోగం ఉండగానే నేను పోగలపోతలేదు.
అదినే వదినే, నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ,
నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా ప్రేమ నీదేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ.
నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ.
అక్కడ నేను ఇక్కడ, మన ప్రేమ ఎక్కడ, అక్కడ నేను ఇక్కడ
అదినే ఎలా
ఉంటే నాకు
బిడ్డో అక్కడ ముట్టుకోరా తాకేస్తా. అగో కన్న తల్లి వేడిగా సిగ్గుముగ్గులాడంగా బిడ్డ తారదేవి కళ్ళతోని చూసినారా, వీడు పాపకార్యం ఉన్న కొడుకు భూమి మీద ఉండొద్దు. అగో వీడు సొంటోడు ఉండేదుంటే అటువంటి ఒక్క ఏనాడైనా గాని మారు మారు దెబ్బలు కొట్టి అగో అటువంటి ఒక్క కన్న తల్లికి కన్న పిల్లగన్నను ఏర్పాటు చేస్తానని నువ్వు ప్రాణాన బతకద్దా అని అగో చిన్నబాబు వేడి కత్తున్నదో. ఇప్పటికైనా మంచి మాట కొద్ది మర్యాద తెచ్చుకొని మా అమ్మ కాళ్ళు మొక్కిగా బతుకుతావు, లేకపోతే కత్తితో రెండు ఒక్కలు చెప్తా.
లేదంటే
అమ్మతోని
ఓబా అని కింద చదువుతావా కత్తిదా?
ఇట్లయినా వాడి కాలు మొక్కుతా కాబట్టి
నీకు ఇజ్జత్ మనం రాదు.
మా అమ్మ కాళ్ళు మొక్కి తప్పైందని ఒప్పుకుంటేనే బతుకుతావు.
ఇట్లయినా ముట్టుకుంటున్నా బాబాయ్.
లాంటి కొడుకు చెప్పులు మెడకేయానికి.
అగో చిన్న బాపుని ఏనాడు మారు మారు దెబ్బలు కొట్టి ప్రాణం తీయాలని అని ఖడ్గము చేత బట్టి కాళికాదేవి అవతారము లోపల అగో చిన్న బాపు తలకాయ నరుకుతున్నదో. వీణ సొంటోడు ఎవరు చూడద్దు, ఎవరిట్ల పని చేయొద్దా అని ఆ తలకాయని తీసి కోట గుమ్మానికి జాయిర్ జెండ కట్టి ఎవరైనా గాని అటువంటి ఒక్క ఇటువంటి పని చేసినట్టయితే వాళ్ళకి ఇదే శిక్ష అని అగో ఉత్తరాలు రాసినట్టుగా రాయి పత్రమైన రచ్చగొట్టిందో.
నేను చచ్చిపోయినా పోతున్నా, బాయ్ బాయ్.
అప్పుడు ఆ కన్న తల్లి అటువంటి ఒక్క కమలబాయి కళ్ళ చూసింది. నా బిడ్డ తారాదేవి, నా కొడుక కలికసేన మహారాజా, మిమ్మల్ని కన్నగాని మీ రాతగనపోతే మిమ్మల్ని సారి పెద్ద వేయపోతినాని మన రాజ్యమాగమైపోతుంది, మన దేశమాగమైపోతుంది కొడుక, నువ్వు రాజ్యమేలవంటే. అప్పుడు ఆ పిల్లగాడేమన్నాడు, అక్క నా యొక్క పట్టణం నాకున్నది నా అత్తగారి పట్టణంలో, నేను అక్కడ రాజ్యమేలుతా, అగ నువ్వు ఇక్కడ రాజ్యమేలు అంటే తమ్ముడా అటువంటి ఒక్క ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి. మరి ఆడి విలగల్లకైనా గాని అటువంటి ఒక్క నాకు ఇక్కడి దగ్గరనైనా గాని అటువంటి ఒక్క ఏనాడైనా గాని సెంచుల గూడెం లోపల నేను రాజ్యాన్ని రానిన ఈ రాజ్యమేలుతన్నా, మన తల్లిని చూసుకో అటువంటి ఒక్క రాజ్యమేలు కొమ్మారి అక్క దీవించి దివనార్తి పెడుతున్నదో.
అగో గానాడు ఎక్కడి వాళ్ళు అక్కడ కలిసిండు, వాళ్ళ కష్టమంట కడతేరింది. అగో అటువంటి ఒక్క కష్టం గడ్డకెక్కి అక్కని కలుసుకున్నాడు తోడబుట్టే తమ్ముడు. తల్లిని కలుసుకుంటే పరిపాలన చేసుకుంటా సంభ్రంగా సంతోషంగా ఉంటున్నారు నా తల్లులారా. మరి కష్టము వల్ల కథ అగో కనకతార మారాదు కనకసేన మారాదు కథ ఇంతటితోని సంపూర్ణమైంది. మరి ఆ కన్న తల్లి పిల్లి సాయవ్వ పేరు చెప్పి ఈ కథ చెప్పించినోళ్లకు చెప్పినోళ్లకు అయిపోయేదాకా విన్నోళ్లకు నడవంతరాన వండుకున్నోళ్లకు నిన్ను ముత్తయ్యతనం కలిగి తోల మల్లయ్య తోడు నీడై ఉండాలనోయ్. అగో కనక తారకథ ఇంతటితోని సంపూర్ణమైంది నా తల్లులారా. ఎవరన్నా సాయవ్వ పేరు మీద కట్నాలు వేసుకుంటూ ఉంటారా అండి? లేకుంటే ఆడబిడ్డలు వచ్చి మంగళారతి పట్టుకోరు.